హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పవన్ కళ్యాణ్ రాజీనామా షాక్లో కూటమి మరియు అభిమానులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ అఖండ విజయాన్ని నమోదు చేసుకున్న సంగతి మనకు గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ సంపాదించిన జనసేన పార్టీ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను గెలుచుకుంది. అలాగే రెండు ఎంపీలను సొంతం చేసుకుంది. ఇక పోటీ చేసిన ప్రతి చోట గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సంపాదించింది. దీంతో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తుంది జనసేన పార్టీ. అయితే అదే సమయంలో చంద్రబాబు ప్రభుత్వంలో కీలక మంత్రి పదవులను కూడా తీసుకుంది. ఇక లేటెస్ట్గా జనసేన పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలను అలాగే ప్రత్యేకంగా గౌరవించింది జనసేన పార్టీ. ఇక ఈ సందర్భంగా జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ విజయం గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందన్నారు. మొన్న అంబానీ కుటుంబంలో కూడా జరిగిన పెళ్లి సందర్భంగా జనసేన విజయం గురించి చాలామంది చర్చించారని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా జనసేన పార్టీ కోసం కష్టపడ్డ వారందరికీ పదవులు ఇస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. అలాగే తన దగ్గర ఉన్న ఐదు శాఖల గురించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్. తన దగ్గర ఉన్న ఐదు మంత్రి పదవులను ఉంచుకోనని, త్వరలోనే రాజీనామా చేస్తానని పవన్ కళ్యాణ్ సంచలన ప్రకటన చేశారు. తన దగ్గర ఉన్న మంత్రి పదవులు వేరే వారికి అప్పగిస్తానని, దానిపై చంద్రబాబుతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. తాను డిప్యూటీ ముఖ్యమంత్రిగా అలాగే మరో కీలక శాఖను తీసుకుంటానని వెల్లడించారు. అయితే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పడంతో జనసేన కార్యకర్తలు అలాగే నేతలు షాక్ అవుతున్నారు. ఇక ఐదు శాఖలు పవన్ కళ్యాణ్ దగ్గరే ఉంచుకోవాలని కోరుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.